నమః. శ్రీభూసమేత శ్రీ చెన్నకేశవస్వామినే నమః. నానావిధాది పరిమళపత్ర పుష్పార్చన పూజాం సమర్పయామి.
హాయ్ హలో నమస్కారం, అందరూ బాగున్నారా? ఈరోజు కర్ణాటకలో ఒక బ్యూటిఫుల్ టెంపుల్ చూపించబోతున్నాను నేను. వెళ్ళే ముందు కొత్తగా ఎవరు ఈ వీడియో చూస్తున్నారు, లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి. వీడియో చూసి అలాగే వెళ్ళిపోకండి, రండి వెళ్దాం. నా పేరు శివకుమార్.
Believe blogs, మీరు చూస్తున్నది telugu ఛానల్ బ్రో.
కర్ణాటకలో చాలా ఫేమస్ అయిన ఊరు ఇది. ఈ ఊరి పేరు కురుడుమలై అంటారు. కర్ణాటకలో చాలా ఫేమస్ అయిన కోలార జిల్లాలోనే ఉంది ఇది ఈ ఆలయం. ఈ ఆలయం లోపల చాలా వెరీ వెరీ బ్యూటిఫుల్ టెంపుల్ ఇది. ఈ ఆలయానికి చాలా చరిత్ర ఉంది. ఆలయం చూశారు కదా, చాలా చాలా బ్యూటిఫుల్ గా ఉంది. రండి, మన జతలో స్వామీజీ ఉన్నారు, మాట్లాడదాం.
ಭಕ್ತ ಮಹಾಶಯ ನಮಸ್ಕಾರ. ಹರ್ಷ ದೀಕ್ಷಿತ್ ಅಂತ ತಮ್ಮ ನಾಮ.
ఊరు సార్?
ಆ, ಇದೇ ಕುರುಡುಮಲೆನೆ.
ఈ ఆలయము రెండు వేల సంవత్సరాల చరిత్ర కలిగిన ఆలయము. sridevi&budevi సహితంగా చెన్నకేశవ స్వామి devalayam ఇది. రెండు వేల సంవత్సరాల కిందటైతే ఆలయం ఇది. ఏడు వందల సంవత్సరాల కిందట ఆలయము ధ్వంసమై ఉంటుంది. ఆ ధ్వంసమైన అప్పుడు ఈ గుడిలో ఉన్న విగ్రహాలను తీసుకువెళ్ళి ఇక్కడ దగ్గరలో ఉన్న ఒక గుడిలో ప్రతిష్ఠించింటారు. ఈ మధ్యనే ఒక రెండు సంవత్సరాల కిందట ఈ ఆలయాన్ని పునర్నిర్మాణం చేశారు. ఈ ఆలయాన్ని రెండు విధాలుగా కట్టారు. ఒకటి విజయనగర స్టైల్లో కట్టారు, ఇంకొకటి హొయసలార్ స్టైల్లో కట్టారు. వైట్ ఉన్నది విజయనగర స్టైలు, బ్లాక్ ఉన్నది హొయసలార్ స్టైల్. చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఇక్కడ శనిదోష పూజలు కూడా జరుగుతాయి ప్రత్యేకంగా. చాలా స్పెషల్ స్పెషల్ ఆలయం ఇది. మీరు తప్పకుండా ఈ ఆలయాన్ని దర్శించుకోండి. స్వామీజీ ఇది కన్నడలో చెప్పాడు, నేను teluguలో అనువదించాను. ఈ ఈ ఆలయం చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఇది ఉన్నది kolarjillalo mulbagaltalukలో ఉంటుంది. ముల్బాగిల్ నుంచి నైన్ కిలోమీటర్స్. ఇక్కడ పార్కింగ్ చాలా విశాలమైన ప్లేసు. కారు, బస్సు ఎలాంటివైనా తీసుకుని రావచ్చు. బస్సులు అవైలబుల్గా ఉంది ఇక్కడ. బస్సులు రాకపోకలు చాలా ఉన్నాయి. ఈ ఊర్లో ఇది కాకుండా ఇంకా రెండు ఆలయాలు ఉన్నాయి. అది కూడా చాలా ఫేమస్ అయిన టెంపుల్సే. చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఈ ఆలయాన్ని మిస్ చేసుకోకండి. ఈ ఆలయంలో ప్రత్యేకమైన పూజలు నడుస్తుంది. నేను పోయినప్పుడు నన్ను కూడా ఆహ్వానించారు. రండి, ఆ దేవుని పూజలు నడుస్తాయి.
కేశవస్వామినే నమః. పుష్పార్చన పూజాం చ కరిష్యే. శ్రీ వెంకటేశాయ నమః. ఓం శ్రీనివాసాయ నమః. ఓం లక్ష్మీపతయే నమః. ఓం హరామయాయ నమః. జగద్వంద్యాయ నమః. ఓం గోవిందాయ నమః. ఓం నమః. శ్రీభూసమేత శ్రీ చెన్నకేశవస్వామినే నమః. నానావిధాది పరిమళపత్ర పుష్పార్చన పూజాం సమర్పయామి. శ్రీభూసమేత శ్రీ చెన్నకేశవస్వామినే నమః. దివ్య పల్లాండహారతి దీపం దర్శయామి.
ఈ ఆలయంలో గోడలకి సైడ్లో ఉన్న వాళ్ళు, ఈ పిల్లర్స్ ఇవన్నీ పాతకాలం నాటివే. నంబర్ వైజ్ వీళ్ళు పేర్చారు. ఇవన్నీ నీట్గా నంబర్లు వేసుకొని ఆ నంబర్ల ప్రకారంగానే పేర్చారు. ఇవి అంతా పాతవే రాళ్ళు, ఇవి కొత్తవి ఏం కాదు. ఆ పాత స్టైలు ఏమీ పాడు చేయకుండా తయారు చేశారు. చాలా బ్యూటిఫుల్గా చేశారు. చాలా చాలా బాగుంది. ఇక్కడ అన్నప్రసాదం కూడా దొరుకుతుంది ప్రతి శనివారము. ఇక్కడ అన్నప్రసాదానికి ధన సహాయం కూడా మీరు చేయొచ్చు. చేయాలనుకుంటే ముందర ఇదే వీడియోలో వాళ్ళ కాంటాక్ట్ నెంబర్ ఉన్నది, మీరు కాంటాక్ట్ చేయొచ్చు. స్వామీజీ నెంబర్ కూడా ఉన్నది, వాళ్ళతో కాంటాక్ట్ అయితే మీరు చేయాలనుకున్న వాళ్ళు ఆ నెంబర్కి కాంటాక్ట్ చేయండి. ప్రతి పౌర్ణమికి shanidoshapariharam పూజలు జరుగుతాయి. మీరు తప్పకుండా ఇవి ఎవరన్నా కావాలనుకున్న వాళ్ళు స్వామీజీ నెంబర్కి కాంటాక్ట్ కావండి. ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే చూసి అలాగే వెళ్ళిపోకండి. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Tata, bye bye, see you next video.